మహాలక్ష్మ్యై ఇదం నమః.
ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాలరాత్రి నమోస్తుతే స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
మధుకైటభ విద్రావి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
మహిషాసుర నిర్నాశే భక్తానాం సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
రక్తబీజవదే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
శంభస్యైవ నిశుంభస్య ధూమ్రాక్షస్య చ మర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
వందితాంగ్రియుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
అచింత్య రూపచరితే సర్వశత్రు వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
నతేభ్యా సర్వదా భక్త్యా చండికే దురితాపగే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
స్తువద్యో భక్తిపూర్వత్వాం చండికే వ్యాధినాశిని రూపం దేహి జగం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
చండికే శృతం ఏ త్వామర్చహంతీహ భక్తితః రూపం దేహి జగం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జగం దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
విదేహి దిశతాం నాశం విదేహి బలముచ్చకై రూపం దేహి జగన్ దేహి యశో దేహి ద్విషో జగి స్వాహా జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
సురాసురశిరోరత్న నికృష్టచరణాంబికే రూపం దేహి జగన్ దేహి దిశో యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
ప్రచండదైతి దర్పజ్ఞే చండికే ప్రణతాయ మే రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
చతుర్భుజే చతుర్వక్త్ర సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
కృష్ణేన సంస్థుతే దేవి శశ్వద్భక్త్యా సదాంబికే రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
ఇంద్రాణీ పరిసద్భావ పూజితే పరమేశ్వరి రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
దేవి ప్రచండ దోర్దండ దైత్య దర్పా వినాశిని రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
దేవి భక్తజనోద్ధామ దత్తో నందోదయేంబికే రూపం దేహి జగన్ దేహి యశో దేహి దిశో జగి స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
పత్ని మనోరమాం దేహి మాతానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం స్వాహా.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
ఇదం స్తోత్రం పఠిత్వా తు మహాస్తోత్రం పఠేన్నరః సతో సప్తశతి సంఖ్యావరమాప్నోతి సంపదాం. ఓం స్వాహ.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
ఇది మార్కండేయ పురాణే దేవ్యా అర్గళా స్తోత్రం సంపూర్ణం స్వాహ.
మహాలక్ష్మ్యై ఇదం నమః.
ఇప్పుడు మహాసరస్వతి ఇదన్నమమ అని చెప్పాలి. అమ్మా, ఆ పిల్లలు పట్టుకోండి కొద్దిగా. అది గ్రౌండ్ లెక్క ఆడితే ఎట్లా అమ్మా? మీరు సపరేట్ కూర్చుంటే ఎట్లా? ఓం అస్య శ్రీకీలక మంత్రస్య శుభరుచి అనుష్టుప్ ఛందః శ్రీ మహాసరస్వతి దేవతా శ్రీ జగదంబా ప్రీత్యర్థం సప్తశతి పాఠాంగత్వేన హోమే వినియోగః స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
ఓం నమ చండికాయై స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
మార్కండేయ ఉవాచ స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
ఓం విశుద్ధ జ్ఞాన దేహాయ త్రివేదీ దివ్యచక్షుషే శ్రేయ ప్రాప్తి నిమిత్తాయ నమః సోమార్ధధారిణే స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
సర్వమేతాద్విజానీయాన్ మంత్రాణామపి కీలకం సోऽపి క్షేమమాప్నోతి సతతం జాపి తత్పరః స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
సిద్ధ్యంతుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి ఏతేనాస్తువతాం దేవి స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి స్వాహ.
మహాలక్ష్మి మహాసరస్వత్యై ఇదం నమః.
న మంత్రో నౌషధం తత్ర న కించిదపి విద్యతే వినా జాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చాటనాదికం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
సమగ్రాణి సిద్ధ్యంతి లోకశంకామిమాం హరః కృత్వా నిమంత్రయామాస పర సర్వమేవమిదం శుభం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
స్తోత్రం వై చండికాయాస్తు తచ్చ గుప్తం చకారసః సమాప్తిర్న చ పుణ్యస్య తాం యథావన్నియంత్రణాం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
సోऽపి క్షేమమాప్నోతి సర్వమేవం న సంశయః కృష్ణాయాం వాం చతుర్దశ్యామష్టమ్యాం వా సమాహితః స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
దదాతి ప్రతిగృహ్ణాతి నాన్యతేషా ప్రసీదతి ఇత్తం రూపేణ కీలేన మహాదేవేన కీలితం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
యో నిష్కీలాం విదాయేనం నిత్యం జపతి సంస్ఫుటం ససిద్ధः సగనः సోऽపి గంధర్వో జాయతే నరః స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
న చైవాప్యడతస్తస్యాభయం క్వాపీహ జాయతే నాపమృత్యువశం యాతి మృతో మోక్షమవాప్నుయాతు స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
జ్ఞాత్వా ప్రారభ్య కుర్వేణ న కుర్వాణో పునశ్యతే తతో జ్ఞాత్వైవ సంపన్నమిదం ప్రారభ్యతే బుధైః స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
సౌభాగ్యాది యత్కించిత్ దృశ్యతే లలనాజనే తత్సర్వం తత్ప్రసాదేన తీర్థాప్యమిదం శుభం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
శనైస్తు జప్యమానేస్మిన్ స్తోత్రే సంపత్తిరుచ్చకైః భవత్యేవ సమగ్రాపి తతః ప్రారభ్యమేవ తత్ స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః శత్రుహాని పరో మోక్ష స్తూయతే సా న కించనేవోం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమః.
ఇతి దేవ్యా కీలకస్తోత్రం సంపూర్ణం స్వాహ.
మహాసరస్వత్యై ఇదం నమమ.
ఇప్పుడు మహాకాళి ఇదం నమమ అని చెప్పాలి. శ్రీ దుర్గాయై స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
ఓం ప్రథమ చరిత్రస్య బ్రహ్మా ఋషి మహాకాళీ దేవత గాయత్రీ ఛందః నందాశక్తి రక్తంతికా బీజం అగ్నిస్తత్వం ఋగ్వేదస్వరూపం శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్రే హోమే వినియోగః స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
ధ్యానం. ఓం ఖడ్గం చక్రగదేషు చాపపరిగాం శూలం భుషుండీం శిరః శంఖం సందదతీం కరైస్త్రినయనాం సర్వాంగమావృతాం నీలాశ్మద్యుతిమాస్య బాలదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ స్థపితే హరో కమలజో హంతుం మధుం కైటవం స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
ఓం నమ చండికాయై స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
ఓం ఐం మార్కండేయ ఉవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
సావర్ణి సూర్యతనయో యో మనో కథ్యతేష్టమః విషామయా తదుత్పత్తిం విస్తరా గజతో మమ స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
మహామాయానుభావేన యథా మన్వంతరాధిప సా బభూవ మహాభాగా సావర్ణిస్తనయోరవే స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
స్వారోక్షాంతరే పూర్వం చైత్రవంశముద్భవః సురథో నామ రాజా భూసమస్తే క్షితిమండలే స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
తస్య పాలయతः సమ్యక్ ప్రజా పుత్రాణి వౌరసాన్ బభూవు శత్రవో భూపా కోలా విధ్వంసినస్తదా స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
తస్య తైరభవద్యుద్ధమతిప్రబలదండినః న్యూనైరపి సతైర్యుద్ధే కోలా విధ్వంసి విర్జితः స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
తతః స్వపురమాయాతో నిజదేశాధిపోభవత్ ఆక్రాంతः स మహాభాగాస్తైస్తదా ప్రబలారిభిः స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
అమాత్యైర్బలిభిः దుష్టై దుర్బలస్య దురాత్మభిः కోశో బలం చాపకృతం తత్రాపి స్వపురే తతః స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
తతో మృగయా వ్యాజేన వృతస్వామ్యः స భూపతి ఏకాకీ హయమారుహ్య జగామ గహనం వనం స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
సతత్రాశ్రమద్రాక్షిరుద్విజవర్యస్య మేధసः ప్రశాంతశాపదాకీర్ణం మునిశిష్యోపశోభితం స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
తస్థో కంచిచ్చ కాలం చ మునినా తేన సత్కృతः యతశ్చేతశ్చ విచరంస్తస్మిన్ మునివరాశ్రమే స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
సోచింతయత్తదా తత్ర మమ త్వాకృష్టచేతస చేతనः మత్పూర్వై పాలితం పూర్వం మయా హీనం హి పురంతదే స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
మద్రుతైస్తైన సదృతై ధర్మతః పాల్యతే నవ న జానే సప్రదానో మే శూరహస్తి సదా మద స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
మమ వైరివశం యాతా కానుభోగానుపలప్స్యతే ఏ మమానుగతా నిత్యం ప్రసాదధనభోజనైః స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
అనునిత్యం ధ్రువంతేద్య కుర్వంత్యన్మహీభృతాం అసమ్యక్వై శీలైస్తై కుర్వద్భి సతతం వ్యయం స్వాహ.
మహాకాళ్యై ఇదం నమమ.
సంచిదాసోదుఃఖేన క్షయం కోశో గమిష్యతి ఏతశ్చాన్యశ్చ సతతం చింతయామాస పార్థివః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
తత్ర విప్రాశ్రమాభ్యాసే వైశ్యమేకం దదర్శ సః సపృష్టస్తేన కస్తంభో హేతుశ్చాగమనేత్రక స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
సశోక ఇవ కస్మాత్వం దుర్మనా ఇవ లక్ష్యసే ఇత్యాకర్ణ్య వచస్తస్య భూపతే ప్రణయోదితం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ప్రత్యువాచ సతం వైశ్య ప్రస్రవామనతో నృపం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
వైశ్య ఉవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
సమాధిర్నామ వైశ్యోగాముత్పన్నో ధరిణాంకులే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
పుత్రైర్ధారైర్నిరస్తస్య ధనలోధాపసాధుభిः విహీనశ్చాధనైర్ధారై పుత్రైరాదాయ మే ధనం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
వనమభ్యాగతో దుఃఖీ నిరస్తశ్చాప్తబంధుభిः సోహం న వేద్మి పుత్రాణాం కుశల కుశలాత్మికాం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ప్రవృత్తిం స్వజనానాం చ దారాణాం చాత్ర సంస్థితః కిన్ను తేషాం గృహే క్షేమమక్షేమం కిన్ను సాంప్రతం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కథం తే కిన్ను సద్వృత్తా నిర్వృత్తా కిన్ను మే సుతాః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
రాజోవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
అయి నిరస్తోపవాన్ లుబ్ధై పుత్రే దారావిద్ధే పుత్రే దారావిద్ధనై స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కిం తేషు కిన్ను భవతః స్నేహమనుబధ్నాతి మానసం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
వైశ్యవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఏవమేతద్యథా ప్రాహ భవాన్ అస్మద్గతం వచః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కిం కరోమి న బధ్నాతి మమ నిష్ఠురతాం మనః అయం సంత్యజ్య పితృస్నేహం తనులుబ్ధై నిరాకృతః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
పతిస్వజనహార్థం చ హార్దితేష్వేమ మనః కిమేతాన్నాభిజానామి జానన్నపి మహామతే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
యత్త యత్ప్రేమ ప్రవణం చిత్తం విగుణేషు విబంధుషు తేషాం కృతే మే నిశ్వాసో దౌర్మనస్యం చ జాయతే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కరోమి యం కి అకరోమి కిం యన్నే మనస్తేషు ప్రీతిషు నిష్ఠురం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
మార్కండేయవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
తతస్థౌ సహితో విప్రం తం మునిం సముపస్థితౌ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
సమాధిర్నామ వైశ్యాసౌ స చ పార్థివసత్తమౌ కృత్వా దదౌ యథా న్యాయం యదార్హే తేన సంవిదం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఉపవిష్టౌ కథా కచ్చిత్ కాచిచ్చ క్రతోర్వైశ్యపార్థివౌ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఉపవిష్టౌ కథా కాశ్చిచ్చ క్రతోర్వైశ్యపార్థివౌ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
రాజోవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
భగవంస్త్వామహం ప్రష్టుమిచ్ఛామ్యేకం వదస్వ తద స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
దుఃఖాయన్మే మనసా సచిత్తా చిత్తతం వినా స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
దుఃఖాయ యన్మే మనసా సచిత్తా యత్తతాం వినా మమ త్వం గతరాజ్యస్య రాజ్యాంగే శకిలేష్వపి స్వాహ.
ఇదం న మమ.
జానతోపి యథాజ్ఞస్య కిమేతా మునిసత్తమః అగించానికృతా పుత్రైర్ధారే భృతైః సదోర్జితః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
స్వజనేన చ సకృత్యాస్తేషు హార్ది తదాప్యతే ఏవమేషా తదా కంచాద్యాప్య పత్యంత దుఃఖితౌ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
దుష్టదోషేపి విషమే మమత్వాకృష్టమానసౌ తత్కిమేతన్మహాభాగా యన్మోహో జ్ఞానినోరపి స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
మమాస్య చ భవత్యేషా వివేకాంధస్య మూఢతా స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఋషిరువాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషయగోచరే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఋషియశ్చ మహాభాగా యాతే చైవం పృథక్ పృథక్ దివాంత ప్రాణినా కేచిద్రాత్రావంతతాస్తథా పరే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కేచిద్దివా తథా రాత్రౌ ప్రాణినా తుల్యా దుష్టయः జ్ఞానినో మనుజా సత్యం కింతు తేన హి కేవలం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
యతో ఏ జ్ఞానినా సర్వే పశు పక్షి మృగాదయः జ్ఞానం చ తన్మనుష్యాణాం యత్తేషాం మృగపక్షిణాం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
మనుష్యాణాం చ యత్తేషాం తుల్యమన్యస్తదోభయోः జ్ఞానేపి సతి పశ్యేతాన్ పతంగాశ్చావ చంచుషు స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
కనమోక్షాదుతానో మోహాత్ పీడ్యమానానపీక్షుద మానుషా మనుజవ్యాఘ్రా సాభిలాషా సుతాన్ ప్రతి స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
లోపాత్ ప్రత్యుపకారాయ నన్వేతాన్ కిం ను పశ్యసి తథాపి మమతావర్తే మోహగర్తే నిపాతితాః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
మహామాయా ప్రభావేన సంసారస్థితికారిణ తన్మాత్ర విస్మయకార్యో యోగనిద్రా జగత్పతే స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
మహామాయా హరేశ్చైషా తయా సమ్మోహ్యతే జగతే జ్ఞానినాము చేతాంసి దేవి భగవతి హి సా స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతే తయా విసృజ్యతే విశ్వం జగదే తచ్చరాచరం స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
సైషా ప్రసన్నా వరదా నృషాం సైషా ప్రసన్నా వరదాన్ నృణాం భవతి ముక్తయే సా విద్యా పరమా ముక్తిర్హేతు భూతా సనాతనీ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
సంసారబంధహేతుశ్చ సైవ సర్వేశ్వరేశ్వరీ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
స్టార్ట్ చేసి వచ్చేస్తూ రాజోవాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
భగవన్ కా హి సా దేవీ మహామాయేతి యాం భవాన్ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
బ్రవీతి కథముత్పన్నా సా కర్మాస్యా చ కిం ద్విజ యత్ప్రభావా చ సా దేవీ యత్స్వరూపా యదుద్భవా స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
తత్సర్వం శ్రోతుమిచ్ఛామి తత్తో బ్రహ్మవిదాం వరః స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
ఋషిరువాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం న మమ.
నిత్యైవాసా జగన్మూర్తిస్తయా సర్వమిదం తదం స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
తథాపి తత్సమిత్వ తథాపి తత్సముత్పత్తిర్బహుధా శ్రూయతా మమ దేవానాకారసిద్ధ్యర్థ మావిర్భవతి సా యదా స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
ఉత్పన్నేతి తదా లోకే సా నిత్యావత్య దీప్యతే యోగనిద్రాం యదా విష్ణుర్జగతే కారణవీకృతే స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
ఆస్తీర్ణశేష మజకల్పాంత్యతే భగవాన్ ప్రభుః తదా ద్వావసురో ఘోరో విఖ్యాతో మధుకైటభౌ స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
విష్ణుకర్ణమలోద్భూతోహం తు బ్రహ్మాణముద్యతౌ సనాభికమలో విష్ణోస్తుతో బ్రహ్మా ప్రజాపతి స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
దృష్ట్వా తావసురౌ చోగ్రౌ ప్రసుప్తం చ జనార్దనం తుష్టావయోగ నిద్రాం తామేకాగ్రహృదయస్థితः స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
విబోధనార్థాయ హరే హరి నేత్రకృతాలయాం విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
నిద్రాం భగవతి విష్ణోరతులాం తేజస ప్రభో స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
బ్రహ్మోవాచ స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
త్వం స్వాహా త్వం స్వదా త్వం హి వషట్కారస్వరాత్మికాः స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
సదా త్వమక్షరే నిత్యే తదా మాత్రాత్మికా స్థితా అర్ధమాత్రస్థితా నిత్యా యానుచ్చార్య విశేషతः స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
త్వమేవ సంధ్యా సావిత్రి త్వం దేవీ జననీ పరా త్వయే తద్ధార్యతే విశ్వం తయే ససృజ్యతే జగత్ స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
తయే తత్పాల్యతే దేవి తవత్యంతే సర్వదా విసృష్టౌ సృష్టిరూపా త్వం స్థితి రూపా చ పాలనే స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
తథా సంహరతి రూపాంతే జగతోస్యా జగన్మయే మహావిద్యా మహామాయా మహామేధా మహాస్మృతి స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
మహామోహా చ భవతి మహాదేవీ మహాసురి ప్రకృతిస్త్వం చ సర్వస్య గుణత్రయ విభావిని స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
కాలరాత్రిర్మహారాత్రిర్మోహరాత్రిశ్చ దారుణ తం గిరి తం స్త్రీస్త్వమీశ్వరీ త్వం హ్రీస్త్వం బుద్ధిర్బోధలక్షణా స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
లజ్జాపుష్టిస్తదా తుష్టిస్త్వం శాంతిక్షాంతిరేవ చ ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణి తదా స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
శంకిని చాపిని బాణభుషుండి పరిగాయుధ సౌమ్య సౌమ్యతరాశేష సౌమ్యే విస్పతి సుందరే స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
పరాపరాణాం పరమాతమేవ పరమేశ్వరి యచ్చ కించిత్ కచిద్వస్తు సదసద్వాఖిలాత్మికే స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
తస్య సర్వస్య యా శక్తి సా త్వం కిం స్తూయసే తదా యా త్వయా జగత్స్రష్టా జగదుత్పత్తియో జగత్ స్వాహా.
మహాకాళ్యై ఇదం న మమ.
సోऽపి నిద్రావశం నీతా కస్త్వాం స్తోతుమిహేశ్వరः విష్ణోశిరజ గ్రహాణం మహమీశాన ఏవ చ స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
తారికాస్తే యతో తస్వాం కాహ స్తోతుం శక్తిమాన్ భవేదే సాత్వమిత్తం ప్రభావై స్వైరుదారైర్దేవి సంస్థుతా స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
మోహాయితో దురాదర్శావసరో మధుకైటభౌ ప్రబోధం జగత్యామే నియతామచ్యుతోలకో స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
బోధశ్చాక్రియతామస్య హంతు మేధో మహాసురో స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
ఋషిరువాచ స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
ఏవం స్తుతా తదా దేవీ తామసీ తత్ర వేదసా స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
కృష్ణో ప్రబోధనార్థాయ నిగతం మధుకైటభౌ నేత్రస్య నాసికా బాహు హృదయేభ్యస్తరోదసః స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
నిర్గమ్య దర్శనే తస్థౌ బ్రహ్మణో వ్యక్తజన్మనః ఉత్తస్థౌ చ జగన్నాథస్తయా ముక్తో జనార్దనః స్వాహ.
మహాకాళ్యై ఇదం నమః.
ఏకార్ణవేశకనాత్తదా సా దృశేచౌ మధుకైటభౌ దురాత్మాన అతివీర్యా పరాక్రమౌ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
క్రోధరక్షేక్షణావత్తం బ్రహ్మానా జనితోద్యమౌ సముత్థాయాద్రస్తాభ్యాం యయుధే భగవాన్ హరిః స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
పంచవర్షసహస్రాణి బాహుప్రహరణో విభుః తావత్యతి బలోన్మత్తౌ మహామాయా విమోహితౌ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
ఉక్తావంతో వరోస్మత్తో వ్రజతామితి కేశవం స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
శ్రీ భగవానువాచ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
భవేతామద్య మే తుష్టో మమ వద్యాముభావసి స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
కిమన్యేనావరేణాత్ర ఏతావద్దీవతం మమ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
ఋషిర్వాచ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
వంచితాభ్యామికృతా సర్వమాపోమయం జగత్ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
విలోక్యతాభ్యాం గతితో భగవాన్ కమలేక్షణః ఆవాం జిఘ్నయత్రోర్వే సర్వేణ పరిప్లుతా స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
ఋషిర్వాచ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
తదేత్యుక్త్వా భగవతా శంఖచక్రగదాభృతా కృత్వా చక్రేణ వైచ్ఛిన్నే జగనే శిరసీతయోః స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
ఏవమేషా సముత్పన్నా బ్రహ్మణా సంస్థుతా స్వయం ప్రభావమస్య దేవ్యాస్తు భూయా శృణు వదామి తే ఐం ఓం స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
ఇది శ్రీమార్కండే పురాణే సావర్ణికే మన్వంతరే దేవీ మాహాత్మ్యే మధుకైటభవధో నామ ప్రథమోధ్యాయ స్వాహ.
మహాకాళ్య ఇదం నమః.
దుర్గాంబకో జయము జయము శ్రీ దుర్గాంబకో జయము జయము శ్రీ దుర్గాంబకో జయము జయము. ఓ నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
పతయే హర హర మహాదేవ శంభో శంకర.
బాజా ఏడి మనం మొదలే వాగ్దానం చేసుకున్నాం కదా.
నాకు అట్ట అయిపోయింది. రెండు కొడుకు ఒకటి చెప్పిగా బాగానే ఉంది. స్టార్ట్ రుద్రాయ నమః లేకపోతే స్టార్ట్ చెప్పినప్పుడు మళ్ళీ అంటారు. ఐదు అయితే ఏం వస్తుంది? ఆయన ఐదు వస్తా. ఎండ కొడుతుంది, ఏం చేయాలి? ఇటు పెడదామంటే ఎండ కొడుతుంది, ఫోన్ హీట్ అవుతుందని. ఆ పంతులు చెప్పే ఇక చెప్పు, మెల్ల మెల్లగో బండబలుతాయి.
బాగా బాగా ఆపండి. మీరు రుద్రాయ అనాలండి. ఓం నమస్తే రుద్రమన్యభూతో దేశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం రుద్రే నమః స్వాహ. రుద్రాయ ఇదం నమః. ఓం యాతు శివో ఓం యాతు ఇషు శివతమా శివం బభూవతే ధనో శివా శరవ్యయతను తయానో రుద్రపడయ స్వాహ. యాతే రుద్ర శివా తనూరుఘోర రఘోరా పాపకాశినే తయా నస్తనుభాసంతమయా గిరిశంతాభిచాకచి స్వాహ. యామిషం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాం గిరితతాం కురు మాహిగంసి పురుషం జగతు స్వాహ. శివేన నివత్సాత్వా గిరిశా చావదామసి యదా నస్సవర్గజగదయక్షకం సుమనాసతు స్వాహ. అద్య వోచ దధిభక్త ప్రథమో దైవ్యో వృషభో అహింగిశ్చ సర్వాంజంబయా సర్వాశ్చ యాతుధాన్యః స్వాహ. असौ యస్తామ్రో వరుణావుత బభ్రుసుమంగళ ఏ చేమాగం రుద్రాభితో దిక్షుషిత సహస్రో వైశాఖం ఏడయిమహే స్వాహ. ఓం అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితా ఉతైనం గోపాదృశన్న వృషన్నో దహిరః ఉతైనం విశ్వాభూతం గుప్తో మృడయాజన స్వాహ. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేడుషే అతో యయస్య శర్వానో అహం తేభ్యో కరం నమః స్వాహ. ఓం ప్రముంచ ధన్వనస్వామభ్యోరాత్మయోర్భ్యాం యాచతే అస్తై శవః ప్రతా భగవోప స్వాహ. ఓం అవతర్య ధనుస్త్వగం సహస్రాక్షా శతేషు తే నిశీర్య శల్యానాం ముఖా శివో నః సుమనో భవ స్వాహ. ఓం విధ్యం ధనూకపద్ధినో విశల్యో బాణభాగం ఉతా అనేశన్యశేషుభాబురస్మిని సంగతిః స్వాహ.
ఓం యాతే హేతిర్మిరుస్తమాస్తే బభూవతే తనుః తయాస్మాన్ విశ్వతా సోమయక్ష్మయా పరిభుజ స్వాహా. ఓం నమస్తే అస్వాయుధాయానతాతయ విష్ణవే ఉభాభ్యాం తతమోభ్యా బాహుభ్యాం తపతే తన్మః స్వాహా. ఓం పరితే జన్మనో హేతిరస్మర్మత్తు విశ్వతాతయో యుస్తుతి అస్తవారే అనిధిహం స్వాహా. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యదిశాంచపదయే స్వాహా. ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యः పశూనాం పతయే స్వాహా. ఓం నమః సస్పింజరాయ కృషిమతే పతీనాం పతే నమః స్వాహా. ఓం నమో బభ్లుషాయ దివ్యాదనే అన్నానాం పతయే స్వాహా. ఓం నమో హరికేశాయోపవీతనే పుష్టానాం పతయే స్వాహా. ఓం నమో భవస్యాహేత్యే జగతాం పతయే నమః స్వాహా. ఓం నమో రుద్రాయ తాతాయ.